పంపి పది లక్షల డిమాండ్ పోలీసులకు ఫిర్యాదు సమావేశంలో వెల్లడి మేడ్చల్ జిల్లా మేడిపల్లి మండలం అధ్యక్షుని వదలని సైబర్ గత నెల ముందు తన మొబైల్ కు మహిళ నగ్న ఫోటో వాట్సాప్ లో చాట్ చేస్తూ డబ్బు డిమాండ్ చేస్తూ బెదిరింపులకు పాల్పడడంతో సైబర్ క్రైమ్ కు ఫిర్యాదు చేయగా వారు చెప్పిన ప్రకారం వారితో చాటింగ్ చేస్తూ వివరాలను సేకరించారు ఇక వీరితో తనకు గతంలో తెలిసిన కొందరు చేస్తున్నారని చేపిస్తున్నారు అని అనుమానం వ్యక్తం చేస్తున్నారు ఇక త్వరలోనే నిందితులను పోలీసులో గుర్తిస్తారని తన గురించి ఇలా ఎవరికైనా సోషల్ మీడియాలో పోస్టులు వస్తే వెంటనే తనకు కానీ సైబర్ క్రైమ్లో కానీ ఫిర్యాదు చేయాలని కోరారు అందరికీ నమస్కారం ముఖ్యంగా బోడుప్పల్ పట్టణ ప్రజలకు మేడ్చల్ మల్కాజు జిల్లా జిల్లా వాసులకు ఉమ్మడి గట్కేసర్ మండల ప్రజలకు నేను మీ మంద సంజీవరెడ్డి ముఖ్యంగా నా మిత్రులకు నా సేవ అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ విషయం ఏమనగా గత వారం పది రోజుల నుండి కొంతమంది సంఘ విద్రోహ శక్తులు కానీ నా వ్యక్తిగత ఇమేజ్ను డ్యామేజ్ చేయడానికి అదేవిధంగా నన్ను ఇబ్బంది పెట్టడానికి కొన్ని సోషల్ మీడియాలో అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ టెలిగ్రామ్లలో కొన్ని ఇబ్బందికర అశ్లీల ఫోటోస్ పంపిస్తూ నన్ను డబ్బులు అడుగుతూ బ్లాక్మెయిల్ చేయడం జరుగుతోంది ఈ డబ్బులు కనుక నాకు ఇవ్వకుంటే మీకు మీ మిత్రులకు మీ కుటుంబ సభ్యులకు మీ బిఆర్ఎస్ పార్టీ నాయకులకు నీ పైన వ్యతిరేకంగా ఉన్న వివిధ రాజకీయ పార్టీ నాయకులకు కూడా ఈ మీ నీ ఫొటోసు నీ ఫోటో కాదు మేము మేము పంపిన ఫొటోస్ నీ అన్ని పంపి నేను అవమానపరుస్తాం నీ రాజకీయ జీవితాన్ని నాశనం చేస్తాం మీ కాలనీలో మీ కుటుంబ సభ్యులను మధ్య కానీ మీ పట్ల నిన్ను చేస్తామని ఇబ్బందికరంగా పెట్టి డబ్బుల కోసం బ్లాక్ మెయిల్ చేయడం జరుగుతుంది ఈ విషయాన్ని మరి వారితోటి కూడా ఎక్కడ డబ్బులు పంపాలన్నప్పుడు వారు ఒక అకౌంట్ నంబర్ అదేవిధంగా వాళ్ళు ఇచ్చిన గూగుల్ పే ఫోన్ నెంబర్ కొన్ని ఆధారులు ఇచ్చారు వెంటనే వాటిని తీసుకెళ్ళి మేడిపల్లి పిఎస్లో తొమ్మిదో తారీఖు మరి సైబర్ క్రైమ్లో ఫిర్యాదు చేయడం జరిగింది మరి వెంటనే స్పందించిన స్టీఏ గారు కానీ సైబర్ క్రైమ్ టీం సభ్యులు దానిపైన కేసు బుక్ చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు కాబట్టి నా నా అభిమానులు కానీ ముఖ్యంగా మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ మా కుటుంబ సభ్యులు కానీ నా కాలనీ శ్రీనగర్ కాలనీ సభ్యులు కానీ కొంతమంది సంఘ విద్రోహ శక్తులు సైబర్ క్రైమ్ నేరగాళ్లు ఇక్కడ మా రాజకీయంగా నా వ్యక్తిగత ఏమే డ్యామేజ్ చేయడానికి కొంతమందితో కుమ్మకై ఆ కుమ్మకై వాళ్ళతోటి నా సమాచారం పూర్తిగా తీసుకొని నన్ను ఇబ్బందికర పరిస్థితుల్లో చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు నేను వారికి ఎవరైతే సైబర్ క్రైమ్ నేరస్తులకు కానీ వారికి సహకరిస్తున్న వాళ్ళు ఎవరైనా సరే నేను ఒక నీతి నిజాయితీ గల వ్యక్తిగా నాకు తోచిన విధంగా బోడుప్పల పట్టణ ప్రజలే కాదు ఈ జిల్లా మొత్తాన్ని కూడా ఎవరు వస్తే వారికి సాయ సహకరిస్తూ ప్రేమ ఆదర అభిమానులతోటి ఉంటా కానీ కొంతమంది మరి నా ఎదుగుదలను చూసి నా వ్యక్తిగత ఇమేజ్ని చూసి దాన్ని డ్యామేజ్ చేయాలని అనుకుంటారు మీరు చెప్పినంత మాత్రాన మీరు ఏదో నేను సోషల్ మీడియా పెడతా అది పెడతాను ఇబ్బంది అంత మాత్రాన నా వ్యక్తిగతమే డామేజ్ కాదు అదేవిధంగా నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే నేను భయపడుతు కాదు ఇలాంటివన్నీ ఇరవై ఏళ్ళ సార్ చూసుకుంటూ వస్తూ ఉన్నా ఇలాంటి బెదిరింపులు గతంలో చూసినా ఇప్పుడు కొత్త లెటరేషన్ సైబర్ క్రైమ్ వచ్చింది ఇంతకుముందు ఇంతకన్నా భయంకరమైనవి కూడా వచ్చిన తట్టుకొని నిలబడ్డా నేను కూడా ఒక పేద కుటుంబం నుంచి వచ్చిన ఈ బోర్డు పగడంలో పుట్టినోడిని ఇక్కడ ఉన్న అన్ని పరిస్థితులు నాకు అవగాహన ఉంది అందరి మీద కూడా అవగాహన ఉంది కాకుంటే మనం ఎందుకు అని సాఫ్ట్ కారణాలు మనం ఉంటాం మరి మనం కనుక చేస్తే అంతకంటే ఎక్కువ కూడా ఇబ్బంది కట్టే పరిస్థితి నాకు ఆలోచన ఉంది అవగాహన ఉంది చేసే సత్తా ఉంది చేసే దమ్ముంది అయినా కూడా మనం ఒక రాజకీయ పార్టీలు ఉన్నాం మరి బోర్డు నుంచి జిల్లా పరిషత్ దాకా మరి సేవలు అందించినాం మరి భవిష్యత్తులో కూడా ఇంకా సేవలు అందించే అవకాశం ఉంది కాబట్టి కొన్ని మేము వదిలిపెట్టుకుని ఉన్నాం అనే విషయాన్ని కూడా తెలియస్తూ నేను ముఖ్యంగా చెప్పేది ఒకటే ఎవరైతే ఈ సైబర్ క్రైమ్ నేరుగా ఉన్నారో వారికి సహకరిస్తున్న వారు ఉన్నారో నాకు ఐడెంటిఫై అయ్యింది పోలీసు వాళ్ళు దర్యాప్తు చేస్తూ ఉన్నారు కాబట్టి నేను ముఖ్యంగా నేను ఇప్పుడు చెప్పినటువంటి నా మిత్రులకు కానీ మా పార్టీ శ్రేణులకు కానీ బోర్డు పట్టిన ప్రజలకు కానీ వారందరికీ తెలియజేస్తా నా మీద ఎవరన్నా వ్యక్తిగతంగా డ్యామేజ్ ప్రయత్నం చేసిన నా మీద ఏమన్నా పోస్టులు పెట్టినా వెంటనే పెట్టిన వారి సమాచారం నాకు ఫోన్ ద్వారా కానీ వ్యక్తిగతంగా కానీ ఎస్ఎంఎస్ ద్వారా తెలియజేయాలి అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ తెలియజేస్తే ఇంకా మంచిది కానీ నాకు సమాచారం ఇవ్వవలసిందిగా నా డామేజ్ని నా ఇమేజ్ని డామేజ్ చేసే ప్రయత్నం ఎవరైనా చేస్తే దాన్ని మీరు నమ్మవద్దు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మరి పట్టణ ప్రజలకు కానీ మా జిల్లా మొత్తం అనుకున్నటువంటి నా అభిమానులకు కానీ నా ఫ్రెండ్స్కు మిత్రులకు బంధుమిత్రులకు అందరికీ కూడా తెలియజేస్తూ అందరికీ మరొకసారి నమస్కారం మీ మంద సంజీవ్